దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీరు తీసుకున్న నిర్ణయాలు, మీరు చేయబోయే ప్రతి పని కూడా దేవుడు సఫలీకృతం చేయాలని, సమృద్ధిగా మిమ్మల్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు పరిశుద్ధ వాగ్దానం: ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మన జీవితాలను మార్చుకోమని నూతన సంవత్సరాన్ని అనుగ్రహించాడు. ఈ మరి యొక్క నూతన సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మనం మన ప్రవర్తనని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పటి వరకు చీకటిలో బ్రతుకుతూ అంధకార సంబంధమైన పనులు చేస్తూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్న స్థితిలో నీ ఉంటున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభువు మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసినని వాగ్దానం చేస్తున్నాడు. ఎన్నో సంవత్సరాల నుంచి నీకున్న చెడు అలవాట్లు మానుతాను అని చెప్పి దేవుని దగ్గర ఒప్పుకొని తిరిగి వాటి వైపు ఆకర్షితుడివై నీవు మళ్ళీ అదే రొంపులో కూరుకుపోతున్నట్లయితే నీవు దేవునికి మొరపెట్టు. ఆయన నీ ప్రతి కార్యాన్ని నెరవేర్చుతాడు. శోధనలో నుండి నిన్ను లేవదీసి శాంతిని నీకు అనుగ్రహిస్తాడు. ఈ నూతన సంవత్సరంలో మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా ఉంది: సహోదరులారా, జీవంగల దేవుణ్ణి విడిచిపెట్టిపోవునట్టి విశ్వాసం లేని దుష్టహృదయం మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి అని ఉంది. నిజమే ప్రియ సహోదరులారా, జీవంగల దేవుణ్ణి విడిచిపెట్టడం అంటే జీవం లేకుండా ఉండటమే. అటువంటి తప్పిదం ఎప్పుడూ కూడా చేయకూడదు. అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 16వ వచనంలో ఈ విధంగా ఉంది: ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడని ఉంది. ఎంతటి విపత్కర పరిస్థితులు ఎదురైనా నీలో ఉన్న విశ్వాసం, ఆత్మీయత ఏమాత్రం కూడా విడిచిపెట్టకూడదని మనం గ్రహించుకోవాలి. ప్రియ సహోదరులారా, సైతాను మనల్ని ఎన్నో రకాలుగా శోధిస్తూ ఉంటాడు. మనకి ఏదైతే బలహీనంగా ఉందో, మనం ఏ విషయంలో అయితే బలహీనంగా ఉంటామో దాని మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. అటువంటి సమయంలో నీవు కృంగిపోకుండా దేవుని వైపు చూడు. ఆయన్ని శక్తిని అనుగ్రహించమని కోరు. నీకున్న ప్రతి బలహీనత నుండి నిన్ను విడుదల చేసి నీకు నూతన హృదయాన్ని, నూతన బలాన్ని అనుగ్రహిస్తాడు. పాపాన్ని జయించే శక్తిని దేవుడు నీకు ప్రసాదిస్తాడు. అలాగే 2 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను అని ఉంది. ఈ సంవత్సరంలో మీరు ఈ మాటలు ఖచ్చితంగా పాటించి తీరాలి. ఇంకా ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి అని చెప్తూ ఉన్నారు. మన ప్రవర్తన, మన భక్తి ఎల్లప్పుడూ కూడా దేవుని దృష్టికి ఇష్టమైనదిగా, ప్రియమైనదిగా ఉండాలి. యవ్వనస్తులైన మీరు, వృద్ధులుగా ఉన్న మీరు, చిన్నపిల్లలుగా ఉన్న మీరందరూ కూడా దేవుని యొక్క వాక్యం చేత మీ యొక్క ప్రవర్తనను ఎల్లప్పుడూ కూడా శుద్ధిపరచుకుంటూ ఉండాలి. అటువంటి నూతన హృదయాన్ని ప్రభువు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఎన్నిక లేనటువంటి మమ్మల్ని ఎన్నిక చేసి తిరిగి మాకు ఒక నూతనమైన అవకాశాన్ని అనుగ్రహించారు. ఈ యొక్క నూతన సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశపెట్టారు ప్రభువా. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ మెండైన ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించండి ప్రభువా. ఇంతవరకు ఎన్నో నిర్ణయాలు తీసుకుని ఎన్నో రకాలుగా పవిత్రంగా ఉందాం అనుకుని విఫలమైన స్థితిలో చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభువా. ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా మీ యొక్క వాక్యం ద్వారా వారి యొక్క ప్రతి ప్రవర్తనని శుద్ధిపరచుకుని పవిత్రంగా జీవించి మీ యొక్క మహిమను పొందుకుని మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించండి. ఇప్పుడు ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు, ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారు, ఉద్యోగం చేస్తూ ఉన్నవారు ఉన్నారు ప్రభువా. అలాగేనైనా ఎంతోమంది శోధనలతో, వేదనలతో, గుండె నిండా బాధలతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారికి మీ కృప చూపించండి. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదాలు మీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి. వివాహం కోసం ఎదురు చూస్తున్నవారు, అనారోగ్యం చేత బాధపడుతున్నవారు ప్రభా, మీ యొక్క ఆశీర్వాదం కోసం ఆశతో, నిరీక్షణతో ఎదురు చూస్తున్నవారు, గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నవారు ప్రతి ఒక్కరిని కూడా ఈ నూతన సంవత్సరంలో సంతృప్తి పరచమని, బిడలుగా వారిని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. ఎన్నడూ కూడా తండ్రి మీకు మాకు అడ్డొస్తుంది పాపమే నాయన. ఈ పాపం పెట్టుకుని మేము ప్రార్థన చేస్తే ప్రభా మా ప్రార్థన మీ సన్నిధికి చేరదు నాయన. మమ్మల్ని మేము శుద్ధిపరచుకొని మీ యొక్క ప్రార్థన చేసి ప్రభా మేము మా ప్రార్థనకి జవాబును పొందుకునే ధన్యతని మా అందరికీ దయచేయండి తండ్రి. ప్రార్థన ఏ విధంగా చేయాలో మా అందరికీ నేర్పించండి నాయన. మా హృదయంలో ఉన్న భారాన్ని తొలగించండి, మాకు మీ కృప చూపించండి, మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ బ్రతికించండి నాయన. తండ్రి, ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారో తండ్రి, కనీసం బ్రతకడానికి కనీస అవసరతలు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరికీ కూడా మీ కృప చూపించమని, వారందరినీ పోషించి సంరక్షించమని ప్రభువా, మీ బిడ్డలకున్న ప్రతి బలహీనతల నుంచి విడుదల అనుగ్రహించి బలాన్ని ప్రసాదించమని, మాలో ఉన్న భయాన్ని తొలగించి మీ యొక్క ధైర్యాన్ని ప్రసాదించమని, ప్రతి సమస్యను ఎదుర్కొని ధైర్యంగా నిలవబడి మీ యొక్క బిడ్డలుగా జీవించే అర్హతని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మనామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటు నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.